మనం ఎవరినైతే ఎక్కువ ఇష్టపడతామో వాళ్ళకే ఎక్కువ భయపడతాం. చిన్న పొరపాటు బంధం విడిపోవడానికి కారణం కాకూడదు. వీలైతే సరిదిద్దుకో, అవతల వాళ్ళకి సర్ది చెప్పుకో. ఏ ఒక్కరి జీవితంలో అన్నీ ఉండవు. కానీ ఏ సందర్భంలోనైనా తోడుగా నిలిచే మనిషి పక్కన ఉంటే అస్సలు ఏ లోటు అనేదే ఉండదు. గుర్తుంచుకో, కొన్ని బంధాలు తెగిపోతేనే బాధపడతాం. కానీ కొన్ని బంధాలు తెగిపోతేనే బాగుపడతాం. మనం కోరుకున్నవన్నీ మనకి దక్కకపోవచ్చు. ఉన్నంతలో సర్దుకుపోతేనే జీవితం సంతోషంగా ఉంటుంది. నీళ్లు నిండిన కళ్ళు చిత్రాన్ని, కష్టాలు నిండిన జీవితం భవిష్యత్తుని స్పష్టంగా చూపించలేవు. మోసం తీయని మాటలతో చేరువవుతుంది. అది బయటపడేసరికి మన సంతోషాన్ని మొత్తం తీసుకుపోతుంది. ప్రేమ ఎలాంటి వర్ణమంటే ఎవరినైనా మనస్ఫూర్తిగా మనసుకు అంటుకుంటేనే ఎప్పటికీ చెరిగిపోదు. వయసుకు మించిన బాధ్యతలు భుజాలపై ఉన్నప్పుడు ఎంతటి బాధనైనా మనసు మౌనంగానే భరిస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.